Vinayaka Chavithi హిందువులకు తొలి పండుగ. భాద్రపద శుద్ధ చవితి రోజునే వినాయకుడి జననం జరిగిందని కొందరు, గణాధిపత్యం వచ్చిందని కొన్ని పౌరాణిక గాథల్లో వ్యాప్తిల్లో ఉన్నాయి. విఘ్నేశ్వరుడి పుట్టినరోజు లేదా గణాధిపత్యం పొందిన భాద్రపద శుద్ధ చవితినే వినాయక చవితి పండుగగా హిందువులు జరుపుకుంటారు. ఆ రోజునే వినాయకుడు పుట్టాడని, గణాధిపత్యం పొందాడని పలు పురాణ కథలు ప్రచారంలో ఉన్నాయి. వినాయక చవితి రోజున ప్రాతకాలాన్ని లేచి ఇంటిని శుభ్రం చేయాలి. తర్వాత తలంటు స్నానం చేసి ఉతికి వస్త్రాలు ధరించి మామిడి ఆకులు తోరణాలు కట్టి ఇంటిని అలంకరించాలి. ఒక పీటకు పసుపు రాసి ఇంటి ఈశాన్య భాగంలో లేదా ఉత్తర దిక్కులో ఉంచాలి. ఓ పళ్ళెంలో బియ్యం వేసి వాటిపై తమలపాకులు పెట్టుకోవాలి. అగరబత్తులు వెలిగించి దీపారాధన తర్వాత ఈ కింది మంత్రాన్ని ఉచ్చరిస్తూ పూజను ప్రారంభించాలి. ఓం దేవీం వాంఛ మజననయంత దేవస్తం విశ్వరూపః పస్వో వదంతే సానో మంద్రేశమూర్జం దూహనాదే నూర్వగస్మనూప సుష్టైతు ఆయం ముహూర్త సుముహూర్తయస్తు యశివో నామరూపభ్యం యా దేవి సర్వమంగళతయో సంస్మరణ తుస్సం సర్వతో జయమంగళం అని చదువుకోవాలి. తర్వాత ఆసనంపై వినాయక ప్రతిమను ఉంచి పాలవెల్లికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి విగ్రహం తలపైకి వచ్చేలా దాన్ని వేలాడదీయాలి. దీనిపై పత్రి వేసి నలువైపులా మొక్కజొన్న పొత్తులు పళ్లతో అలంకరించాలి. ఉండ్రాలు, కుడుములు, పాయసం, గారెలు, పులిహోర, మోదకాలు, జిల్లేడుకాయలు మొదలైన పిండి వంటలు సిద్ధం చేసుకోవాలి. రాగి లేదా ఇత్తడి పాత్రను తీసుకొని పసుపు రాసి అందులో నీళ్లు వేసి పైన టెంకాయి, జాకెట్ ఉంచి కలసం ఏర్పాటు చేసుకోవాలి. పూజకు కావాల్సిన సామాగ్రి దగ్గరగా ఉంచుకోండి. పసుపు, కుంకుమ, గంధం, అగరవత్తులు, కర్పూరం, తమలపాకులు, పూలు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు, బెల్లం, తోరం, దీపపు కుందెనలు, నెయ్యి, నూనె, బత్తులు, ఇరవై ఒక్క రకాల పత్రి, ఉద్దిరణి నైవేద్యాలు. ఇప్పుడు పూజా విధానాన్ని చూద్దాం. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని మూడుసార్లు చేతిలో నీరు వేసుకొని ఆచమనం చేసుకోవాలి. అనంతరం ఈ కింది శ్లోకాలను ఉచ్చరించాలి. గోవిందాయ నమః, విష్ణవేయ నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, ఉపేంద్రాయ నమః, హరాయ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మేణాయ నమః.
ఇప్పుడు ఈ కింది మంత్రాన్ని చెబుతూ మీ కుడి చేతుల అక్షంతలు దేవునిపై చల్లాలి. ఓం శ్రీ లక్ష్మీనారాయణభ్యాం నమః. ఓం ఉమామహేశ్వరాభ్యాం నమః. ఓం వాణి హిరణ్యగర్భభ్యాం నమః. ఓం శచిపూరంధరభ్యాయ నమః. ఓం అరుంధతి వశిష్ఠభ్యాం నమః. ఓం శ్రీ సీతారామభ్యాం నమః. ఓం నమస్యరభ్యం మహాజన్యభ్యాయ నమః. అయం ముహూర్త సుముహూర్తస్తు. ఉత్తిష్టంతు భూత పిశాచః ఏతే భూమి భారకాః ఏతశామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. మంత్రాన్ని చదువుతూ అక్షంతలు తలపై నుంచి వెనక్కు వేసుకోవాలి. ఇప్పుడు ప్రాణాయామం. ఓం భూహ ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో ఏన ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరం. అపవిత్రః పవిత్రో వా సర్వవాస్తాంగతోపి నా యః స్మరేదై విరూపాక్షస బాహ్యాభ్యంతరశుచిః అని నాలుగు దిక్కుల ఉద్ధరణితో నీళ్లు చల్లి శుద్ధి చేయాలి. కనుక బ్రాహ్మణుడితో పూజ చేయించుకుంటున్నట్లయితే ఇక్కడ మీకు ధర్మపత్ని సమేతంగా పూజ అయితే చేయడం జరుగుతుంది. దేవుడి దగ్గర దేవుడికి సంబంధించిన కొన్ని మంత్రాలతో మీకు కుటుంబానికి అంత మంచి జరగాలి అని పూజ అయితే చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరే ఇంట్లో గనక చేస్తున్నట్లయితే మీరు మీ పేర్లు అలాగే మీ కుటుంబ గోత్రం అన్నీ చదువుకొని ధర్మపత్ని సమేత సకుటుంబస్య క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి ధర్మద కామ మోక్ష చతుర్విధి ఫల పురుషార్థం సిద్ధార్థ్యం అనుకుంటూ శ్రీ వరసిద్ధి వినాయక దేవత ముద్దిశ్య శ్రీ వరసిద్ధి వినాయక దేవతా పూజ్యం కరిష్య అదో నిర్విఘ్న పరిసమాప్తం అని చెప్పి శ్రీ మహాగణపతి పూజ అనుకుంటూ మీ కుడి చెయ్యి ఉంగరం వేలితో అక్కడ ఉన్న నీళ్ళని ముట్టుకోవాలి. ఇప్పుడు మీరు షోడోపచార పూజ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. దీని తర్వాత మీరు పుష్పాన్ని పూజయామి. అదంగ పూజ అంటే పుష్పాలతో పూజించాలి. గణేశాయ నమః పాదౌ పూజయామి. ఏకదంతాయ నమః గల్ఫౌ పూజయామి. శూర్పకర్ణాయ నమః జానుని పూజయామి. విఘ్నరాజాయ నమః జంఘే పూజయామి. అకువాహనాయ నమః ఊరు పూజయామి. హేరంబాయ నమః కటిం పూజయామి. లంబోదరాయ నమః ఉదరం పూజయామి. గణనాథాయ నమః నాభిం పూజయామి. గణేశాయ నమః హృదయం పూజయామి. స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. విఘ్నహంత్రాయ నమః నేత్రం పూజయామి. శూర్పకర్ణాయ నమః కర్ణౌ పూజయామి. ఫాలచంద్రాయ నమః లలాటం పూజయామి. సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి. విఘ్నరాజాయ నమః సర్వాణ్యంగాని పూజయామి. పుష్పపూజ అనంతరం ఏకవింశతి పత్రి పూజ చేసుకోవాల్సి ఉంటుంది. కింది మంత్రాలను చదువుతూ ఇరవై ఒక్క రకాల పత్రులతో పూజించాల్సి ఉంటుంది. సుముఖాయ నమః మాచిపత్రం పూజయామి. గణాధిపాయ నమః బృహతీపత్రం పూజయామి. ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. గజననాయ నమః దుర్వయుగ్మ పూజయామి. హరసునేవేనాయ నమః దతురపత్రం పూజయామి. లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. గుహగ్రజాయ నమః అపమార్గపత్రం పూజయామి. గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి. ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. భిన్నదంతాయ నమః విష్ణుకాంతపత్ర పూజయామి. వటమేన నమః దాడిమీపత్రం పూజయామి. సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రం పూజయామి. ఫాలచంద్రాయ నమః మరువకపత్రం పూజయామి. హేరంబాయ నమః సింధువారపత్రం పూజయామి. శూర్పకర్మణాయ నమః జాజిపత్రం పూజయామి. సూరగ్రజాయ నమః గండికీపత్రం పూజయామి. యువక్త్రాయ నమః శమైపత్రం పూజయామి. వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి. సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి. కపిలాయ నమః అర్కపత్రం పూజయామి. శ్రీ గణేశ్వరాయ నమః ఏకవింశతి పత్రిని పూజయామి. పత్రి పూజ అనంతరం అష్టోత్తర శతనామావళి చేయాలి. అంటే వినాయకునికి సంబంధించిన మంత్రాలు నూట ఎనిమిది ఉంటాయి కదా, అవి మీరు చదవాలి. ఓం గజాననాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః. ఇలా మీరు నూట ఎనిమిది అంటే అష్టోత్తర శతనామావళి చదివి పూజ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు అష్టోత్తర శతనామావళి చదివిన తర్వాత ప్రదక్షిణం కరక్ష్యామి సతత మోదక ప్రియ నమస్తే విఘ్ననాశన ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి అంటూ ఆయనకి ప్రదక్షిణ చేస్తూ నమస్కారం చేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒకవేళ మీకు కనుక కుదిరితే వినాయక దండకం కూడా చదువుకోండి. తర్వాత మళ్ళీ మీరు మీ ఏ స్థానంలో అయితే కూర్చొని పూజ చేస్తున్నారో అక్కడే మళ్ళీ కూర్చొని వినాయక వ్రతకథ, మన పూజలో ముఖ్యమైనది వినాయక వ్రతకథ. ఖచ్చితంగా ఆ రోజు ఈ కథని వినడం చాలా అవసరం. వినాయక వ్రతకథ చదివేవారు, పూజలో కూర్చునేవారు ముందుగా చేతిలో కొద్దిగా అక్షంతలు వేసుకోవాలి. కథ పూర్తయిన తర్వాత వాటిని తమ శిరస్సుపై ఉంచుకోవాలి. పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు దాయాదులతో మాయాజూదం వల్ల రాజ్యాన్ని పోగొట్టుకొని భార్యా సోదరులతో వనవాసం చేస్తూ ఒకనాడు నైమిషారణ్యానికి చేరుకున్నాడు. అక్కడ శౌనకాది ఋషులకు అనేక పురాణ రహస్యాలను బోధిస్తున్న సూత మహాముని దర్శించుకొని తను తిరిగి రాజ్యం పొందే మార్గం, వ్రతం ఏదైనా ఉంటే చెప్పమని ధర్మరాజు వేడుకున్నాడు. అంతటా ఆ సూత మహర్షి సకల శుభాలను ఒసిగే వినాయక చవితి వ్రతం గురించి వివరించారు. విఘ్నేశ్వరోత్పత్తి, చంద్రదర్శనం, దోషకరణం, శాపమోక్షం గురించి ఆ మహాముని ఇలా చెప్పసాగాను.
గజాసురుడనే రాక్షసుడు తన తపస్సుచే పరమేశ్వరుని మెప్పించి తనను ఎవరు వధించజాలనని శక్తిని ప్రసాదించమని కోరాడు. ఆపై శివుడు తన ఉదరమునందే నివసించాలని కోరడంతో అందుకు శివుడు అతన్ని కుషియందు బందీ అయినాడు. దీంతో అసురుడు అతడు అజేయుడైనాడు. తన భర్తకు కలిగిన ఈ స్థితికి పార్వతీదేవి చాలా దుఃఖించింది. దీంతో జగన్మాత వైకుంఠానికి వెళ్ళి విష్ణువు తన భర్తను విడిపించమని ఉపాయం చెప్పమని కోరింది. విష్ణువు గంగిరెద్దుల వేషం ధరించి నందీశ్వరుణ్ణి గంగిరెద్దుగా వెంట తీసుకొని వెళ్ళినాడు. గంగిరెద్దును ఆడించి గజాసురుణ్ణి మెప్పించాడు. ఈ ఆనందంలో ఏమి కావాలో కోరుకో అని గజాసురుడు అనగా, అదే సమయం కోసం ఎదురుచూస్తున్న శ్రీమన్నారాయణుడు శివుణ్ణి తన వశం చెయ్యమని అడిగాడు. తనకు అంత్యకాలము దాపరించిందని గుర్తించిన రాక్షసుడు ఆడిన మాట తప్పకుండా కుషియందున్న శివుణ్ణి ఉద్దేశించి, ప్రభు, శ్రీహరి ప్రభావంతో నా జీవితం ముగియుచున్నది. ప్రాణం విడిచిన తర్వాత నా శిరస్సు త్రిలోకాలు పూజించినట్టుగా, నా చర్మము నిరంతరము నీవు ధరించినట్లుగా అనుగ్రహించవలసింది అని ప్రార్థించాడు. తన శరీరమును నందీశ్వరుణ్ణి వశము చేశాడు. నందీశ్వరుడు ఉదరమును చీల్చి శివుని విముక్తి కలిగించాడు. శివుడు గజాసురుని శిరస్సు, చర్మం తీసుకొని అక్కడి నుంచి బయలుదేరాడు. తన భక్తుడైన గజాసురుని కోరిక మేరకు అతడి ఉదరంలో ఉన్న పరమేశ్వరుని శ్రీ మహావిష్ణువు విముక్తి కల్పించడంతో భర్త రాకకు పార్వతి కైలాసంలో ఎదురుచూస్తుంది. శివుడి కోసం ఎదురు చూస్తూ స్నానానికి సిద్ధమైంది. స్నానానికి వెళ్తూ దేహానికి నలుగు పిండిని అద్దుకుంది. పరధ్యానంలో ఆ పిండితోని ఒక ప్రతిమను తయారు చేసింది. చూడముచ్చటైన ఆ బాలుడికి తండ్రి ఉపదేశించిన మంత్ర సాయంతో పార్వతి ప్రాణప్రతిష్ఠ చేసింది. దివ్య సుందరమైన ఆ బాలుని వాకిట కాపలా ఉంచి తను స్నానానికి వెళ్ళింది. అంతలో అక్కడికి వచ్చిన ఆ శివుడు ఆ బాలుడు అడ్డుకున్నాడు. ఆగ్రహ వేశాలకు లోనైన రుద్రుడు ఆ బాలుడు శిరస్సుని తన త్రిశూలంతో ఖండించాడు. ఆ శబ్దానికి బయటకు వచ్చిన పార్వతీదేవి జరిగిన ఘోరం చూసి కన్నీళ్లు పెట్టుకుంది. దీంతో శివుడు గజముఖుడి శిరస్సును తెప్పించి ఆ బాలుడికి అతికించి ప్రాణం పోసి గజాననుడు అనే పేరు నామకరణం చేశాడు. సర్వ విఘ్నాలకు ఒక అధిపతిని నియమించమని దేవతలు, మునులు, మానవులు పరమశివుణ్ణి కోరుతారు. ఈ విషయంలో గణపతి, కుమారస్వామి ఎవరిని నియమించాలి అన్న ఆలోచించిన పరమేశ్వరుడు ముల్లోకాలను, పవిత్ర నదులన్నింటినీ స్నానం చేసి ఎవరు ముందుగా తన వద్దకు వస్తారో వారికి ఆధిపత్యం లభిస్తుందని చెబుతాడు. దీంతో కుమారస్వామి తన నెమలి వాహనం పైన రివ్వున ఎగిరిపోగా వినాయకుడు మాత్రం తన ఎలుక వాహనంతో ముందుకు కదల్లేడు. దీంతో నారాయణ మంత్రం జపిస్తూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తాడు. ఆ మంత్రం ప్రభావంతో ప్రతి తీర్థంలోనూ కుమారస్వామి కంటే ముందే వినాయకుడు ప్రత్యక్షమవుతాడు. ఆ విధంగా మూడు కోట్ల నదుల్లో వినాయకుడే ముందుగా స్నానమాచరించడం చూసిన కుమారస్వామి కైలాసానికి వెళ్ళి మహిమాన్వితుడైన అన్నగారికి ఆధిపత్యం ఇవ్వమని తండ్రిని కోరుతాడు. ఆ విధంగా వినాయకుడు విఘ్నాలకు అధిపతి అవుతాడు.
గణేశుడి శక్తి సామర్థ్యాలను పరిశీలించి భాద్రపద శుద్ధ చవితి నాడు గణాధిపత్యం కట్టబెట్టాడు. ఆ రోజున తనకు భక్తితో సమర్పించిన ఉండ్రాళ్ళు, కుడుములు, పిండి వంటలు, పండ్లను సుష్టిగా తిన్న వినాయకుడు నడవడానికి ఇబ్బందిగా పడుతూ కైలాసం చేరుకున్నాడు. శివుని శిరస్సుపై ఉన్న చంద్రుడు గణనాథుడిని అవస్థలు చూసి పక్కున నవ్వాడు. రాజదృష్టి సోకితేనే రాళ్ళు కూడా నుజ్జవుతాయి. విఘ్ననాథుని ఉదరం పగిలి అందులోని ఉండ్రాళ్ళు, కుడుములు బయటికి వచ్చి అచేతనుడయ్యాడు. దీంతో ఆగ్రహించిన పార్వతీదేవి, పాపాత్ముడా, నీ దృష్టి సోకి నా కుమారుడు అచేతనుడై పడి ఉన్నాడు. కాబట్టి నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాప నిందలను పొందుగాక అని శపించింది. ఋషిపత్నులకు నీలాప నిందనలు. పార్వతీదేవి చంద్రుణ్ణి శపించిన సమయంలో సప్త ఋషులు భార్యలతో కలిసి యజ్ఞం చేస్తూ అగ్నిదేవునికి ప్రదక్షిణం చేస్తున్నారు. అగ్నిదేవుడికి ఋషిపత్నుల మీద మోహం కలిగింది. కోరిక తీరాక శపిస్తారేమో అనే భయంతో అగ్ని క్షీణింపసాగాడు. భర్త కోరిక తెలుసుకున్న స్వాహాదేవి ఋషిపత్నుల రూపంలో అగ్నిదేవుడిని చేరింది. అగ్నిదేవునితో ఉన్నది తన భార్యలే అని భ్రమపడిన సప్తఋషులు వారిని విడిచిపెట్టారు. శాపగ్రస్తుడైన చంద్రుణ్ణి చూడటం వల్లనే ఋషుల భార్యలు నీలాప నిందలకు గురయ్యారని దేవతలు గ్రహించారు. వీరందరూ బ్రహ్మదేవునితో కలిసి కైలాసానికి వెళ్లారు. మరణించిన విఘ్నేశ్వరుణ్ణి బ్రహ్మదేవుడు తిరిగి బ్రతికించాడు. తర్వాత పార్వతీదేవితో, అమ్మ, నీవు చంద్రునికి ఇచ్చిన శాపం వలన ఆపద కలిగింది. కావున శాపాన్ని ఉపసంహరించుకో అని కోరాడు. అప్పుడు పార్వతీదేవి, ఏ రోజున చంద్రుడిని విఘ్నేశ్వరుని చూసి నవ్వాడో ఆ రోజు చంద్రుణ్ణి చూడకూడదు అని శాపాన్ని సవరించింది. ఆ రోజు నుంచి అందరూ భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుణ్ణి చూడకుండా జాగ్రత్తగా ఉండి సుఖంగా ఉన్నారు. ఇలా కొంతకాలం గడిచింది. ద్వాపరయుగంలో ద్వారకాలో నివాసం ఉన్న శ్రీకృష్ణుణ్ణి నారద మహర్షి కలిశాడు. కాసేపు పిచ్చపాటి మాట్లాడాక, స్వామి, ఈరోజు vinayaka chavithi, పార్వతీ శాపం కారణంగా చంద్రుణ్ణి చూడకూడదు, నేను వెళ్తాను అని శ్రీకృష్ణుడికి చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి ఎవరూ చంద్రుణ్ణి చూడకూడదు పట్నంలో శ్రీకృష్ణుడు చాటింపు వేయించాడు. శ్రీకృష్ణుడికి పాలంటే ఇష్టం. ఆ రోజు రాత్రి శ్రీకృష్ణుడు ఆవు పాలను తాగుతుండగా పాత్రలోని పాలల్లో చవితి చంద్రుడి ప్రతిబింబాన్ని చూశాడు. దాంతో తనకెలాంటి అపనింద వస్తుందోనని చింతించాడు. కొన్ని రోజులు గడిచాయి. సత్రాజిత్తు సూర్యుని వరంతో శమంతకమణి సంపాదించాడు. రోజుకు పది బారువుల బంగారాన్ని ఇచ్చే ఆ మణిని తీసుకొని ద్వారకకు వెళ్ళాడు. శ్రీకృష్ణుడు సత్రాజిత్తుకు అతిథి మర్యాదలు చేసి ఆ మణిని తనకి ఇవ్వమని కోరాడు. అందుకు సత్రాజిత్తు ఒప్పుకోలేదు. తర్వాత ఒకరోజు సత్రాజిత్తు తమ్ముడు ప్రసన్నుడు శమంతకమణిని మెడలో వేసుకొని అడవికి వేటకు వెళ్ళాడు. అడవిలో ఒక సింహం ఆ మణిని చూసి మాంసం ముక్క అనుకొని ప్రసన్నుని చంపింది. మణిని నోట కరుచుకొని పోతున్న సింహాన్ని జాంబవంతుడు చంపాడు. శమంతకమణి కొండ గుహలో ఉన్న తన కూతురు జాంబవతికి ఆట వస్తువుగా ఇచ్చాడు.
మరుసటి రోజు సత్రాజిత్తు తమ్ముడి మరణవార్త విన్నాడు. శ్రీకృష్ణుడే తన తమ్ముడిని చంపి శమంతకమణిని అపహరించాడని నిందించాడు. శ్రీకృష్ణుడు అది విన్నాడు. భాద్రపద శుద్ధ చవితి రోజు చంద్రబింబాన్ని చూసిన దోషం వల్ల తన మీద నింద పడిందనుకున్నాడు. శమంతకమణిని వెతుకుతూ అడవిలోకి వెళ్ళాడు. ఒకచోట ప్రసన్నుడి శవం కనిపించింది. అక్కడి నుంచి సింహం అడుగులు కనిపించాయి. వెతుకుతూ వెళ్ళి ఒక పర్వత గుహలోకి ప్రవేశించాడు. అందులో ఉన్న ఉయ్యాలకు కట్టిన మణిని చూసి దాన్ని తీసుకొని బయటకు రాసాగాడు. వెంటనే జాంబవతి పెద్దగా ఏడవసాగింది. కూతురి ఏడుపు విని జాంబవంతుడు కోపంతో శ్రీకృష్ణుడిపై యుద్ధం తలపడ్డాడు. వారిద్దరి మధ్య ఇరవై ఎనిమిది రోజులు యుద్ధం జరిగింది. జాంబవంతుని శక్తి తగ్గిపోయింది. తనతో యుద్ధం చేస్తున్నవాడు శ్రీరామచంద్రుడని తెలుసుకున్నాడు. త్రేతాయుగంలో జాంబవంతుడు శ్రీరాముడితో యుద్ధం చేయాలని కోరాడు. ఆ కోరికను ఇప్పుడు శ్రీకృష్ణుడి రూపంలో వచ్చి తీర్చాడని గ్రహించాడు. శ్రీకృష్ణుడికి నమస్కరించి శమంతకమణితో పాటు తన కుమార్తె జాంబవతిని కూడా ఆయనకు సమర్పించాడు. శ్రీకృష్ణుడు శమంతకమణిని తెచ్చి సత్రాజిత్తుకు ఇచ్చాడు. నిజం తెలుసుకున్న సత్రాజిత్తు తనను క్షమించమని శ్రీకృష్ణుడిని వేడుకున్నాడు. తన కుమార్తె సత్యభామను ఇచ్చి వివాహం జరిపించాడు. శమంతకమణిని కూడా శ్రీకృష్ణుడికి ఇచ్చాడు. ఆ సమయంలో అక్కడకు వచ్చిన మునులు శ్రీకృష్ణుడితో, మీరు సమర్థులు కనుక మీపై పడిన నిందను పోగొట్టుకోగలిగారు. మా వంటి వారికి ఏది గతి అన్నారు. భాద్రపద శుద్ధ చవితి నాడు యథావిధిగా వినాయకుని పూజించి శమంతకోపాఖ్యానాన్ని విని అక్షంతలు తలపై వేసుకున్న వారికి ఆ రోజు చంద్రదర్శనం అయినా కూడా అపనిందలు కలగవు అని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఆనాటి నుంచి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి రోజు దేవతలు, మహర్షులు, మనుషులు తమ శక్తికి తగినట్లుగా గణపతిని పూజించి తమ కోరికలు తీర్చుకుంటున్నారు. ఈ కథను చదివి గాని విని గాని తలపై అక్షంతలు వేసుకొని వినాయక వ్రతాన్ని ముగించాలి. చివరగా వినాయక ఎదుట నిలబడి వీలైనన్ని గుంజిళ్ళు తీయాలి. కథ పూర్తయిన తర్వాత స్వామికి మంగళహారతులు ఇవ్వాలి. అనంతరం ఉద్వాసన మంత్రం చెప్పుకోవాలి. యజ్ఞేన యజ్ఞమయజంత దేవస్థాని ధర్మాన్ని ప్రథమాన్యసన్ తేహనాకం మహిమానసచంతే యాత్ర పూర్వే సాధ్య సంతి దేవ. ఇలా ఉద్వాసన మంత్రం కూడా చేసిన తర్వాత మీ మనసులోని కోరికను వినాయక స్వామి ముందు చెప్పుకొని ఈ పూజనైతే ముగించాల్సి ఉంటుంది. నేను వీడియో లాంగ్ అవ్వడం వల్ల మీకు మధ్యలో శతనామావళి మంత్రాలు కానివ్వండి, షోడోపచార పూజ కానివ్వండి పూర్తిగా వివరించలేదు. ఒకవేళ మీకు కూడా మీకు అవి కూడా కావాలి అని అంటే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఖచ్చితంగా నేను ఈరోజు ఆ వీడియోలు కూడా పోస్ట్ చేయడానికి చూస్తాను. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మనది కొత్త ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం ద్వారా మరికొంతమందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. సర్వే జన సుఖినోభవంతు.